ఎవరు? ఓకే, సీఎం కప్ అనేది అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి సీఎం కప్ అని పెట్టి మీ అందరికీ క్రీడలు నిర్వహించడం జరుగుతున్నది. అట్లాగే మీ ఇళ్ళలో గిట్ట చెప్పాలి ఏమని, మన సీఎం రేవంత్ రెడ్డి చాలా మంచోడు అని చెప్పాలి, సరేనా?
ఎందుకంటే మనం ఆడేటప్పుడు చాలా చూసుకుని రావాల్సి వస్తుందని చెప్పి నిన్నే చెప్పిన. మరి సీఎం కప్ మరి ఫస్ట్ మేరకు మరి MPDO మేడం చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంతకు ముందు గతంలో ఎప్పుడైతే ఇట్లా పెట్టలేరు. మరి కాంగ్రెస్ పార్టీ మరి సీఎం గారు సీఎం కప్ ఉద్దేశంతో మరి ఈ రోజు మండల స్థాయి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో పెట్టడం జరిగింది. గ్రామ స్థాయిలో అయిపోయింది, మండల స్థాయిలో గెలుపొందిన వాళ్ళు ఇప్పుడు జిల్లా స్థాయికి పోతారు. జిల్లాలో కలిసి మరి రాష్ట్ర స్థాయిలో పోవాలని మా యొక్క హృదయపూర్వక కోరుకుంటున్నాము. మరి ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎందులోనైనా ఫస్ట్ ఉండాలనేది ఒక ముఖ్యమైన విషయం. అందులోనే ఈ రోజు ఫస్ట్ ఉన్నాడు మన రేవంత్ అన్న, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరు రాజకీయ నాయకులు లేరు, కానీ ఎంతో మంది రాజకీయ నాయకులు కుటుంబ సభ్యుల్లో ఉంటే కానీ వాళ్ళని ముందుకు తోస్తుంటారు. కానీ అతను ఎవరు లేకున్నా కూడా మెట్టు మెట్టు ఎక్కుకుంటూ ఇలా ప్రధానమైన ఒక కుర్చీలో కూర్చున్నాడు, ముఖ్యమంత్రి కుర్చీలో. మీరంతా కూడా అదే విధంగా ఒక కప్పు గెలుచుకొని ముఖ్యమైన స్టేజీలో ఉండాలని చెప్పేసి ఈ రోజు సీఎం కప్ ప్రోగ్రాం పెట్టినాడు. ఇందులో మీరు ఇవాళ విలేజ్ దాటి మండల్కి వచ్చారు, మండల్ దాటి రేపు జిల్లాకి వెళ్తున్న వ్యక్తులు ఇక్కడ ఉన్నారు, అవునా? జిల్లాకి వెళ్తున్నారా మీ అంతా? ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళంతా మనమంతా ఒకసారి క్లాప్స్ కొట్టుకుందామా? ఓకే, మరి జిల్లా నుండి ఎక్కడికి వెళ్తారు?
స్టేట్కి వెళ్తారా? స్టేట్ కప్ తీసుకొచ్చే వాళ్ళు.
నమస్కారాలు. అయితే మేడం, నేను మెయిన్ గా వీళ్ళ పిల్లలు కొద్దిగా జాగ్రత్త వినండి. నిన్నటి నుంచి నేను మీకు అబ్జర్వ్ చేస్తుంది, అసలు మీకు ఇది లేదు, ఏమంటారు, క్రమశిక్షణ అనేది లేదు, అస్సలు లేదు. ఓ వారం రోజులు నాకు ఒక్కొక్క స్కూల్ కి పంపిస్తే నేను క్రమశిక్షణ అంటే ఏంటి చెప్తాను.
ప్రోత్సహిస్తలేరు. అమ్మాయిలకు ఎందుకు ఇప్పుడు చాలా అమ్మాయిలు, ఇప్పుడు మనం అనుకోవాలి, ఆడపిల్లలు ఏంటంటే చదువులో ఒక్క దాంట్లోనే కాదు, మేము ప్రతి దాంట్లో ముందుంటామన్న ధైర్యం మన లోపల ఉండాలి. అప్పుడే మనము ముందుకెళ్ళగలుగుతాం, ప్రతి దాంట్లో గెలుపు పొందగలుగుతాం. ఇది ఇక్కడే కాదు, ప్రతి పల్లెటూరులో జరుగుతుంది. పేరెంట్స్ ఏంటంటే ఆడపిల్లల్ని ఇంటి బయటకు కడప దాటితే తప్పంటున్నారు. ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఆడపిల్లలకు కూడా ఇంకాస్త మనల్ని పొగిస్తే మేము ఇంకాస్త బాగా ఒక స్థాయికి, గొప్ప స్థాయికి ఎదుగుతాము. ఇది ప్రతి ఒక్క పేరెంట్స్ ఉండాలి, స్కూల్లో చదివే టీచర్స్ కూడా ఉండాలి. టీచర్స్ వాళ్ళు కూడా ప్రోత్సహించుతుంటే మేము ముందుకెళ్తూ ఉంటాం. అప్పుడే మన భారతదేశం ముందుకెళ్తుంది. అంతేకాదు, ఇక్కడ మాకు ఈ గేమ్స్ పెట్టినందుకు సార్ వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న అన్నారం సార్ వాళ్ళందరికీ నా యొక్క thanks.
అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము ఇక్కడ ఈ ప్రాంతంలో గేమ్స్ ఆడతాయని మేమైతే అనుకోలేదు. కాకపోతే ఇక్కడికి మేము ఫస్ట్ టైం వచ్చినాం. మేము ఈ రోజు ఆడిన ఖోఖోలో మేమైతే ఫస్ట్ ప్రైజ్ కొట్టినాం. ముఖ్యంగా మా పీటీ సార్కి అయితే thanks, మమ్మల్ని ఇక్కడ దాకా తోలుకొచ్చినందుకు. మా గుమ్మడిదల స్కూల్కి అనేది 2 ప్రైజ్లు వచ్చినాయి, ఫస్ట్ వాలీబాల్, నెక్స్ట్ ఖోఖో. ఇక్కడ ఈ అన్నారంలో ఈ గేమ్స్ పెట్టడానికి అవకాశం ఇచ్చినందుకు అన్నారం సెక్రటరీ మేడం గారికి మరియు అన్నారం ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. Thank you.
నిధులు, అట్లానే గ్రామ సెక్రటరీ, పత్రికా విలేకరులు, యువజనులు, విద్యార్థులు అందరికీ నమస్కారం చెప్తూ ఒక విషయం నేను ప్రస్ఫుటంగా చెప్పగలను. వాస్తవంగా గేమ్స్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అని ఉంటుంది. అది కేవలము పాఠశాల విద్యార్థులకు సంబంధించి మాత్రమే ఉంటుంది. మేము ఈ సంవత్సరము గుమ్మడిదల్లో జరిపాం మండల లెవెల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్. దానికి దీనికి తేడా ఏంటంటే ఇది గ్రామ స్థాయిలో ఆ వయసు రీత్యా, బరువు రీత్యా ప్రతి వారికి ఇచ్చే అవకాశం. దానివల్ల ఏంటంటే కొంత మాకు డిఫరెన్స్ కనబడుతుంది.
ఇక్కడ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ కేవలము ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ బోనఫైడ్ సర్టిఫికేట్స్ స్థాయిలో చేయాల్సినటువంటి పనులు. అందుకే ఎంపీడీఓకి MEOకి ఇద్దరి కోఆర్డినేషన్ తోటి ఈ గేమ్స్ ను నడిపించడం జరుగుతుంది సీఎం కప్. మరి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రభుత్వము అందరికీ ఆటలు రావటం వల్ల వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా బాగుంటారు, చదువు బాగొస్తుంది, మంచి ప్రవర్తన కలిగి ఉంటుంది, డిసిప్లిన్ నేర్పిస్తుంది అనేది అందరికీ తెలిసిన సత్యం. దాంట్లో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రం మొత్తం మీద ఇవాళ గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయి కావచ్చు, ఇప్పుడు జిల్లా స్థాయికి పోతున్నాం. మన మండలం నుంచి కూడా జిల్లా స్థాయికి పోవడం జరుగుతుంది. అక్కడ కూడా విన్ కావాలి, గెలవాలి అనేటువంటిది మన మండల ప్రజలు ఆశీర్వదిస్తారు మిమ్మల్ని. చాలా మంది విన్నా నేను, అక్కడ కూడా తీసుకొచ్చుకోవాలి ప్రైజ్ అని. నాకెందుకో వాలీబాల్ కానీ కొన్ని ఖోఖో కానీ తెచ్చుకునే అవకాశం ఎక్కువ కనపడుతుంది. ప్రయత్నం చేయండి, అది గెలుస్తామా ఓడతామా తర్వాత సంగతి. మరి వాస్తవంగా మండలంలో విద్యాశాఖ సంబంధించి 9, 10 తరగతుల విద్యార్థులు ఇన్వాల్వ్ అయినప్పుడు మనకు పీడీలు తక్కువ ఉన్నారు. ముగ్గురు ఇట్లా ఒకళ్ళు సెలవు పెట్టుంటే ఇద్దరు పీడీలు ఉంటే నేను ఆలోచించి ప్రైవేట్ పాఠశాలల నుంచి పీఈటీలకు తీసుకోవడం జరిగింది. పాపం ఏ మాటకు ఆ మాటే కానీ వాళ్ళు వాళ్ళ మేనేజ్మెంట్ తో నేను చెప్తే 2 రోజులు ఇప్పటికీ వాళ్ళు పనిచేస్తున్నారు. ప్రైవేట్ పాఠశాల పీఈటీలు మనకు అండగా నిలబడి గేమ్స్ బ్రహ్మాండంగా నడిపించారు. గేమ్స్ విషయంలో ఓపెనింగ్ కానీ గేమ్స్ కానీ లాస్ట్ క్లోజింగ్ కూడా కొంత క్లోజింగ్ అప్పుడు కొంత డిస్టర్బ్ అంటే ఇప్పుడు పాఠశాల, ఇటు భోజనం, సర్టిఫికెట్స్ లేట్గా రావటం అయినా కూడా దాన్ని అంతటిని క్రోడీకరించుకొని మెంటల్ డిస్టర్బ్ అయినా కూడా మరి ఆ భగవంతుడు మన ఆశీస్సులతోటి మనం కొంత చివరి దాకా పోగలుగుతున్నాం. ఇది వాస్తవం. విద్యార్థులు అన్నప్పుడు పాఠశాలకు వెళ్ళారు. ఇవాళ చాలా మంది పాఠశాలకు వెళ్ళి 4:30 వరకు ఇంటికి వెళ్తారు. ఇక మీకు కూడా ఎట్లుంటదంటే బాగా అలసిపోయి ఉంటారు, విద్యార్థులు కూడా బాగా అలసిపోయి ఉంటారు, ఎప్పుడు ఇంటికి పోదాం అన్నట్టు ఉంటది. కానీ కొంత ఆ డిస్టర్బెన్స్ ఉంటది, తప్పదు. పిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తేనే పిల్లలు అన్నారు, అల్లరి చేయకుండా పిల్లలే కాదు. పాఠశాలలో అటు క్రమశిక్షణ ఉంటది, అటు ఆటలు ఉంటాయి, అటు ఇది ఉంటది, అల్లరి ఉంటది. అందరూ మేము అల్లరి చేసి వచ్చిన వాళ్ళమే, ఈ స్థాయికి వచ్చిన ఉంటే అల్లరి చేయకుండా ఏం రాలేదు. కానీ ఒక పద్ధతి ఉండాలి, పద్ధతి మించిన అల్లరి చేయకూడదు.
తర్వాత ఎనీహౌ ఇక్కడ గ్రామ పంచాయతీ మరి మేము ఎస్జిఎఫ్ గేమ్స్ పెట్టినప్పుడు మండలంలో ఒక పాఠశాల, ప్రైవేట్ పాఠశాల గ్రౌండ్ బాగుందని పెట్టుకున్నాం. గ్రామ పంచాయతీ సెక్రటరీ ఇప్పుడే అంటుండ్రు, ఎటువంటి వాటికైనా రెడీ అంటే మేము మరి రేపు ఎస్జిఎఫ్ గేమ్స్ వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని అడుగుతాం. ఎస్జిఎఫ్ గేమ్స్ కూడా ఎందుకంటే గ్రౌండ్ చాలా బ్రహ్మాండంగా ఉంది, ఆడుకోవటానికి పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. రాబోయే రోజులు ఇంకా బాగా అవుతుంది అనుకుంటున్నా. ఇప్పుడిప్పుడే ఇది డెవలపింగ్ లో ఉంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ తప్పనిసరిగా ఉపయోగించుకుంటాం. అప్పుడు మీ యొక్క ప్రజాప్రతినిధులు ఉంటారు, లేదంటే సెక్రటరీ గారు ఉంటారు గ్రామంలో. ఆ టైం వరకు తప్పనిసరిగా మీ యొక్క సహాయం తీసుకొని ఇక్కడ గేమ్స్ మండల లెవెల్లో గేమ్స్ మేము నడిపించి, ఇంత పెద్ద ప్లేస్ ఎక్కడ కూడా లేదు మండలంలో. అసలు వాస్తవంగా MPDO మేడం అన్నారు అక్కడ ఎమ్మెల్యే గారు కూర్చున్నప్పుడు, మరి ఎట్లా మనకు ప్లేస్ అని అంటే నేనన్నా మరి స్కూల్స్ అంటే కష్టం, స్కూల్స్ నడుస్తుంటాయి. అప్పుడు ఇమ్మీడియట్ గా మరి చూద్దామని మేడమే అన్నది. అక్కడ ఒక ప్లేస్ ఉంది అంటే మేము వచ్చి చూడటం జరిగింది. సెక్రటరీగా అయిపోయింది, నేనైతుంది, మేడం అయిపోయింది, చూసి చాలా బాగుంది, ఎట్లయినా చేసి రాళ్ళు ఏమున్నా కూడా ఈ గ్రౌండ్ చూస్తే పక్కన రైట్ సైడ్ శుభ్రంగా మంచిగా ఉంది. ఒక కోకో ఒకటి మేము శుభ్రం చేసుకున్నాం, కొద్దిగా ఆ కోకో పోల్స్ చేసుకున్నాం. సరే, ఎనీహౌ మీ అందరికి కూడా ఇంత టైము వెచ్చించి మీరు కోఆపరేట్ చేస్తున్నందుకు మీ అందరి విద్యార్థులే కాదు ఇక్కడ ఉంది నేను అనుకోవటము, గ్రామ స్థాయి యువజనులు, యువకులు, క్రీడాకారులకు కూడా నేను ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి తర్వాత ప్రోగ్రాము MPDO మేడం ఏమన్నా చివరి మాటలు మాట్లాడితే నెక్స్ట్ మనం ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఎందుకంటే చీకటి అయితే దూరం పోవాల్సిన వాళ్ళు ఉన్నారు.
ఆటలు అనేటివి శారీరకం ఒకటే దృఢంగా చేస్తుందని అనుకోవద్దు, మానసిక ఉల్లాసం వస్తుంది, తద్వారా చదువు కూడా మంచిగా వస్తుంది. దాని ద్వారా మనకి ఏమవుతుందంటే విలువలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు పెంచకపోతే ఏమంటారు మన తల్లిదండ్రులు? ఏమైనా ఏమంటారు? పిల్లలకి చదువు నేర్పిండ్రు కానీ సంస్కారం నేర్పలేదు. అంటే ఏది ముందు? సంస్కారం ఉందా, చదువు ముందా? సంస్కారం ముందు. చదువు లేకపోయినా సరే ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు మనం వాళ్ళని నమస్తే అని విచ్చేసినాం అనుకోండి, ఆహా మనం ఏం చదివింది కూడా అడగరు, ఆ కుటుంబంలో సంస్కారం బాగుంది అంటారు. అంటే సంస్కారం అనేది మన వ్యక్తిత్వాన్ని నిరూపిస్తుంది, చదువు అనేది మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని నిరూపిస్తుంది. కాబట్టి ఆ రెండు సమీకృతంగా వెళ్ళినప్పుడే విద్యార్థి భవిష్యత్తు అనేది మంచిగా ఉంటది. కాబట్టి విలువలతో కూడిన విద్యను నేర్చుకోండి. అదేవిధంగా విలువలతో కూడిన విద్యనే నేర్పించాలని నేను చాలా మీటింగ్లలో కూడా చెప్తాను, అదే మీరు పాటించాలి. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి చెప్పింది అబ్బాయిలను చదివిస్తారు కానీ అమ్మాయిలను ఇప్పుడు అట్లేం లేదు. మనకు ప్రతిదీ గవర్నమెంట్ ఆడపిల్లకు చాలా ప్రొటెక్షన్ ఉంది. మనకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ చూసుకుంటే బేటీ బచావో బేటీ పడావో ఉంది కదా. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అమ్మాయిలకు చాలా గురుకుల పాఠశాలలు కానీ, సాంఘిక సంక్షేమ పాఠశాలలు కానీ, కస్తూర్బా పాఠశాలలు కానీ అన్ని చేసింది. చదువుకోవాలనే కోరిక ఉండాలి తప్ప చదువు ఎట్లయినా చదువుకోవచ్చు, చదివిస్తలేరు అనేది ఏం లేదు. ఈ రోజు నేను ఒక వీడియో పెట్టిన, బొంతపల్లి గ్రూప్ లో పెట్టిన, చూసింటారు కూడా. ఆ దాంట్లో ఏంటంటే సారాంశం, తల్లిదండ్రులు పిల్లలను చదివించకుండా పెళ్లి చేస్తా అంటది. పెళ్లి చేస్తుంటే అమ్మాయి ఏం చేస్తుంది, మంచిగా ఫోన్ చేసి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేస్తుంది. కంప్లైంట్ చేస్తే ఏమంటే పోలీసు వాళ్ళ టైంకి వచ్చి పెళ్లి ఎంగేజ్మెంట్ ఆపుతారు. ఆపిన తర్వాత నాకు పెళ్ళి వద్దు నేను చదువుకుంటా అంటే తల్లిదండ్రులు బయటికి దొబ్బేస్తారు. మా పరువు పోగొట్టినవు, నిన్నెందుకు మా ఇంట్లో ఉంచుకో. మేపే డాక్టర్ని చేస్తాడు. చేసిన తర్వాత ఏం చేస్తారు, డాక్టర్ చేసిన తర్వాత తల్లిదండ్రులను చూడకుండా డాక్టర్ పక్కకి వెళ్ళిపోతాడు. వీళ్ళకున్న భూమి కూడా లేకుండా ఉండి మళ్ళీ అదే కలెక్టర్ దగ్గరికి సహాయం దగ్గరికి వెళ్తారు సహాయం కోసం తల్లిదండ్రులు. అప్పుడు అమ్మాయి ఆ కలెక్టర్ లెవెల్లో ఉండి వాళ్ళకందరిని పిలిపించి వాళ్ళ కుటుంబానికి సాల్వ్ చేసి, అమ్మ నేను నీ బిడ్డను, మీరు నేనున్నాగా మీరు అనాథలు కావద్దు, నా సంరక్షణలోనే మన ఇంట్లోనే మనం అందరం కలిసి ఉందామని ఇంటికి తీసుకెళ్తారు కలెక్టర్. అంటే ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, మగపిల్లలు కూడా అట్లా ఏం లేరు అందరూ. సరే అదొక స్టోరీ, మగపిల్లలు కూడా అందరు తల్లిదండ్రులను చూసేటోళ్ళు ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆడపిల్ల అని మనది మనమే చిన్న చూపు చూసుకోవద్దు. మనం ఎప్పుడు ముందే ఉంటాము, అందరిలో చదువుకుంటాము, అందరిలాగా ఉంటాము, జెండర్ ఈక్వల్ కలిగి ఉంటాం అనే ఒక భావనతోటి మీరు చదవండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఓకే, ఈ పార్టిసిపేట్ సీఎం కప్ గేమ్లలో 5 టీములు మనకు విన్నర్ గా నిలిచినాయి. కబడ్డీ అన్నారం, వాళ్ళకందరికి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. వాళ్ళందరూ కూడా ఇదే స్పిరిట్ తోటి జిల్లాలో ఆడాలి, గుమ్మడిదల పేరు నిలబెట్టాలి, గుమ్మడిదలకు కప్పు తేవాలి. ఇవి నేను వీళ్ళను ఆశీర్వదిస్తున్నాను సభాముఖంగా. కాబట్టి గర్ల్స్ దోమడుగు కబడ్డీ గర్ల్స్ వాళ్ళకు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టండి. అమ్మ ఆడపిల్లలు అనుకోవద్దు, కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో సంగారెడ్డి కోర్టులో మీరు ఆడాలి, గుమ్మడిదల కప్పు తేవాలి. అదేవిధంగా ఖోఖో దోమడుగు బాయ్స్ వీళ్ళు కూడా గుమ్మడిదల ఖోఖో గర్ల్స్, అలాగే వాలీబాల్ గుమ్మడిదల, వీళ్ళకందరికీ ఈ సభాముఖంగా అందరు ఆశీర్వదించిండ్రు. నేను కూడా మీకు ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా గుమ్మడిదలకు కప్పులు తీసుకొస్తారని ఆశిస్తూ, మీరు ఈసారి కనుక కప్పు కొట్టుకొచ్చారు అనుకోండి, నెక్స్ట్ టైం ఈ సీఎం కప్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడే మేము లీడర్లను అందరినీ ఫాలో అప్ చేసి ఇంకా బ్రహ్మాండంగా చేపిద్దాం. ఓకేనా? అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎటిరో గ్రౌండ్ ఇచ్చిన వాళ్ళకి ఈ సభా వేదిక తరఫున మా మండలి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళు ఇక్కడ టెంట్, మైకు, భోజనము, గ్రౌండ్ ఇవన్నీ కూడా చేసిండ్రు. ఈ పత్రిక ద్వారా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఒక కంపెనీ ముందుకు వచ్చింది, ఇంకా వాళ్ళు మనకు డబ్బులు అయితే ఇవ్వలేదు. టీ షర్ట్స్ కు దానికి దీనికి వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇస్తామంటే నేనే సెల్ఫ్గా ఇచ్చి పంపించాను. అవి కూడా ఇస్తారని ఆశిస్తూ, ఆ ముందు ముందు పిల్లలు గేమ్స్ ఆడేటప్పుడు పెద్దల ఆశీర్వాదము, పెద్దల సపోర్టు ఎల్లప్పుడూ ఉండాలని, స్కూల్ నుండే పిల్లలని గేమ్స్ వైపు, చదువు వైపు ఆసక్తికరంగా ఉండేటట్లు ఆ వాతావరణం కల్పించాలని ఉపాధ్యాయులను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కృషి చేశారు. వారు కూడా మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సింది. కాబట్టి గెలిచిన వాళ్ళు, గెలవని వాళ్ళు అందరూ కూడా కార్తీక్, అఖిల్, కార్తీక్, ఫైజల్ వీరికి పీఈటీ సార్ కాంతం సార్ కూడా, గుమ్మడిదల పీఈటీ కాంతం గారు కూడా.
Bhikshapathi Reddy.
Thank you. Next kabaddi boys Annaram village కి congratulation. Next kho kho winners boys, kho kho winner boys goes to Dommada village. Thank you, thank you. మరి ఇంతటి బొంతపల్లి విద్యార్థులందరూ కూడా ఆటో దగ్గరికి వెళ్ళండి. CM Cup 24.